వేదవతి అక్షయకు ముక్కు పుడక ఇవ్వకపోవడంతో ఇక శ్రీకర్ చాలా కోపంగా వేదవతి దగ్గరకు వెళ్ళి గొప్ప సత్కారం చేశావు అని చెప్పి వేదవతికి నమస్కారం చేసి అవని అక్షయ్ను తీసుకుని శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఊరి జనం, కుటుంబ సభ్యులు అందరూ కూడా వేదవతి వైపు అలానే చూస్తూ ఉంటారు. ఇక వేదవతి ఊరి జనంతో ఇలా అంటూ ఉంటుంది, మనం మరొకసారి కలుసుకుందాం అని అంటూ ఉంటే ఇక ఊరి జనం అంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పెద్దిరాజు మాత్రం అక్కడే ఉండి వేదవతిని ఇలా అడుగుతూ ఉంటాడు, అక్షయ కథలో కొత్త మలుపేంటో అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వేదవతి మాత్రం శ్రీకర్కి పిల్లలు పుట్టే అవకాశం లేదు అని డాక్టర్ చెప్పిన మాటలను గుర్తు చేసుకుని అమ్మవారి ముందు కూర్చుని చాలా చాలా బాధపడిపోతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.